Welcome to C J T V. C J టీవీలో ప్రతిరోజు మనం సినిమా వార్తలు చూస్తున్నాం. అదే క్రమంలో ఈ రోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా పేజీ వార్తలు చూసేద్దాం. ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా ఛానల్లో వచ్చేటువంటి ప్రోగ్రామ్ యొక్క నోటిఫికేషన్స్ని పొందండి. ఇక మనం వార్తల్లోకి వెళ్ళిపోదాం. ఈనాడు సినిమా పేజీలో సెట్స్ పైకి స్పిరిట్ అప్పుడే అంటున్నాడు ప్రభాస్. అదేంటో చూద్దాం. ఏకకాలంలోనే వరుస సినిమాలతో సెట్స్ పై తీరిక లేకుండా గడుపుతున్నారు అగ్ర హీరో ప్రభాస్. ప్రస్తుతం ఆయన ప్రధాన పాత్ర పోషిస్తున్న రాజాసాబ్, ఫౌజీ చిత్రాల శరవేగంగా చిత్రీకరణ చేసుకుంటున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆయన స్పిరిట్ సినిమాను పట్టాలెక్కించేందుకు సమాయత్తమవుతున్నారు ప్రభాస్. దర్శకుడు sandeep reddy vanga కలయికలో భారీ స్థాయిలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. తృప్తి దిమ్రి కథానాయికగా నటిస్తోంది. భూషణ్ కుమార్ నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమా రెగ్యులర్ చిత్రీకరణ సెప్టెంబర్ నుంచి ప్రారంభం అవుతున్నట్లుగా అధికారికంగా తెలిపింది చిత్ర బృందం. యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రాన్ని రూపుదిద్దుతున్నారు. ఇందులో ప్రభాస్ పోలీస్ పాత్రలో కనువిందు చేయనున్నారని తెలుస్తోంది. ఆల్రెడీ నిన్న sandeep reddy vanga కింగ్డమ్ సంబంధించి విజయ్ దేవరకొండతో జరిగినటువంటి ఒక పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ ఖచ్చితంగా సెప్టెంబర్లో స్పిరిట్ షూటింగ్లోకి వెళ్తుంది, కంటిన్యూగా కంటిన్యూ షెడ్యూల్లో ఫినిష్ చేస్తారనే విషయం చెప్పారు. అదే విషయాన్ని ప్రభాస్ కూడా కన్ఫర్మ్ చేశారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ నుంచి స్పిరిట్ షూట్లోకి వెళ్తుంది అనేది మనం పక్కాగా అనుకోవచ్చు. ఇక అభిమానులకి ఇక పండుగ, ఎందుకంటే ఆల్రెడీ రెండు సినిమాలు షూటింగ్ చివరి దశలో ఉన్నాయి. రాజాసాబ్ ఆల్రెడీ కంప్లీట్ అయ్యి రిలీజ్కి దగ్గరలో ఉంది. ఫౌజీ కూడా దాదాపుగా షూటింగ్ కంప్లీట్ చేసుకునేటువంటి పరిస్థితిలో ఉంది. దాని తర్వాత వెంటనే ఈ యొక్క స్పిరిట్ షూట్లోకి వెళ్తారు ప్రభాస్. అది ప్రభాస్ సంబంధించినటువంటి వార్త. నిన్న కింగ్డమ్ సంబంధించినటువంటి ఒక ఫంక్షన్ జరిగింది. ట్రైలర్ విడుదల వేడుక జరిగింది. దానికి సంబంధించి వెంకన్న స్వామి నడిపిస్తే పోయి టాప్లో కూర్చుంటా కింగ్డమ్ ట్రైలర్ విడుదల వేడుకలో విజయ్ దేవరకొండ తెలుగు ప్రేక్షకులకు కొత్త రకమైన యాక్షన్ గ్యాంగ్స్టర్ సినిమాని చూపించబోతున్నాం అన్నారు సూర్యదేవర నాగవంశి. అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండ ఎంత గాఢమైన నటన ప్రదర్శించారో అది మళ్ళీ కింగ్డమ్ లో చూస్తారని చెప్పారు. ఆయన సితార ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సాయి సౌజన్యతో కలిసి నిర్మిస్తున్న చిత్రం ఇది. చిత్రమే కింగ్డమ్. విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే కథానాయకులు కథా నాయక నాయకులు సత్యదేవ్ ముఖ్య భూమిక పోషించారు. గౌతమ్ తిన్ననూరి దర్శకుడు. ఈ చిత్రం ఈ నెల ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఈ సందర్భంగా శనివారం రాత్రి తిరుపతిలో ట్రైలర్ విడుదల వేడుకను నిర్వహించారు. కథానాయిక భాగ్యశ్రీ బోర్సే మాట్లాడుతూ ఇదొక క్లాసిక్ మాస్ సినిమా, చూసిన ప్రతి ఒక్కరూ ప్రేమలో పడతారు. దర్శకుడు ఎంతో స్పష్టతతో ఎంతో స్పష్టతతో ఎంతో ప్రశాంతంగా ఈ సినిమాని తీశారు. విజయ్ దేవరకొండ సినిమా కోసం పడే తపన ఎంతో స్ఫూర్తినిస్తుందని చెప్పారు. సూర్యదేవర నాగవంశి మాట్లాడుతూ విజయ్ విషయంలో గత కొన్నేళ్లుగా ప్రేక్షకులు ఏమేమి మిస్ అయ్యారో అవన్నీ ఈ సినిమాలో చూడబోతున్నాం. ఈ సినిమా విషయంలో ఎలాంటి తప్పు జరగకూడదని గౌతమ్ నేను చాలా జాగ్రత్తలు తీసుకుని పనిచేశాం. చిత్ర పరిశ్రమలో పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేవు. ప్రేక్షకులు ఎక్కువగా థియేటర్కి వచ్చి సినిమా చూస్తేనే మేము మరిన్ని నాణ్యమైన సినిమాలు తీయడానికి సాధ్యమవుతుంది అన్నారు కథానాయకుడు విజయ్ దేవరకొండ. రాయలసీమ యాసలో ప్రసంగించడం ఈ వేడుకలో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఆయన మాట్లాడుతూ, గత ఏడాది నుంచి కింగ్డమ్ సినిమా విడుదల గురించి ఆలోచిస్తున్నప్పుడు నా మనసులో ఒక్కటే అనిపించింది, మన తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించారో చాలా పెద్దోడినవుతాను, పోయి టాప్లో కూర్చుంటా. ఎప్పట్లానే ప్రాణం పెట్టి గట్టిగా పనిచేశా. ఈసారి నా సినిమా చూసుకోవడానికి చాలా మంది ఉన్నారు. తన సంగీతంతో అనిరు అనిరుద్ పగలగొట్టాడు. దర్శకుడు గౌతమ్ తిన్ననూరి, నిర్మాత సూర్యదేవర నాగవంశీ, ఎడిటర్ నవీన్ నూలి, కథానాయిక భాగ్యశ్రీ అందరూ ప్రాణం పెట్టి పనిచేశారు, పనిచేస్తూనే ఉన్నారు. ఇక మిగిలింది రెండే, ఆ వెంకన్న స్వామి దయ, ప్రేక్షకుల ఆశీస్సులు. ఈ రెండు నాతో ఉంటే ఎవ్వరూ మనల్ని ఆపేదేలే అన్నారు. సో ఇది నిన్న విజయ్ దేవరకొండ మాట్లాడింది చాలా ఆసక్తికరంగా అయితే ఉంది. ఆ ముఖ్యంగా ఆ మనిషిలో ఒక ఫెయిల్యూర్స్ వచ్చిన తర్వాత ఆ దేవుడు గుర్తొస్తాడని చెప్పేసి అందరూ అంటారు. అంటే జీవితంలో మనం తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు, అంటే ఆ డౌన్ ఫాల్లో ఉన్నప్పుడు మనకి ఆ దేవుడు గుర్తొస్తాడని చెప్పేసి అంటారు. నాకైతే విజయం చూస్తే అదే అనిపించింది. ఆయన గతంలో మనం ఇంటర్వ్యూ చూసాం, ముఖ్యంగా ఒక టీవీ ఛానల్లో యాంకర్తో ఏ విధంగా రూడ్గా మాట్లాడాడో కూడా మనకు తెలుసు. ఆ అంటే చాలా ఆయనకు ఒక యాటిట్యూడ్, అంటే యాటిట్యూడే ఆయనకి హీరోయిజం కూడా యాటిట్యూడ్ వల్లే వచ్చిందని చెప్పొచ్చు. సో ఆ యాటిట్యూడ్ని బయట కూడా ప్రదర్శించడంతో చాలా మంది హట్ అయ్యారు. ఆ రెండు మూడు సినిమాలు హిట్ కాగానే ఎందుకు ఇంత పొగరీనికి అనేటువంటిది కూడా వచ్చింది. ఈ క్రమంలో నిన్న ఆయన మాట్లాడింది చూస్తే చాలా మార్పు అయితే విజయ్లో కనిపించింది. రెండు అంశాలు, ఒకటేంటంటే తిరుపతిలో ఉన్నప్పుడు తిరుపతి చిత్తూరు యాస, తిరుపతి యాసతో మాట్లాడటం ఒక ఎత్తు అయితే, పక్కా తెలంగాణ స్లాంగ్తో మాట్లాడే విజయ్ నిన్న చిత్తూరు స్లాంగ్తో మాట్లాడారు. అంటే మనం చూసాం పుష్ప సినిమాలో హీరో మాట్లాడే యాస ఏదైతుందో ఆ యాసలో మాట్లాడారు. సో ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఆయన మాట్లాడే మాటల్లో కూడా ఆ ఖచ్చితంగా ఆ దేవుడు కరుణించాలి, ఆ దేవుడు దీవెనలు ఉండాలి, ఆ వెంకన్న స్వామి దీవెన ఉంటే నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను, వెళ్ళి ఫస్ట్ ప్లేస్లో కూర్చుంటాను, స్టార్ని అయిపోతాను, ఇంకా మంచి స్థాయిలో ఉంటాను అనేది అటువంటి భావన వచ్చే విధంగా మాట్లాడారు. సో ఏది ఏమైనా కూడా యంగ్ హీరోలు అందరూ కూడా ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. ఎందుకంటే సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా కూడా దాన్ని మనం నెత్తికెక్కించుకోకుండా యాటిట్యూడ్ ప్రదర్శించకుండా ఉంటే ఖచ్చితంగా జనాలు దాన్ని స్వీకరిస్తారు. మనం చూసాం పవన్ కళ్యాణ్ చూసినట్టయితే పవన్ కళ్యాణ్లో చాలా కంటిన్యూ ఫెయిల్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి ఆయనకి. అథారిటీ దగ్గర కంటే ముందు, ముఖ్యంగా జల్సా కంటే ముందు అయితే ఏడెనిమిది సినిమాలు వరుసగా ఫ్లాప్ అయినట్టుగా ఉన్నాయి. సో అయినా కూడా జనాలు ఆయన్ని ఆరాధించే వాళ్ళు. పవన్ కళ్యాణ్ సినిమాల్ని ఫ్లాప్ అయిన సినిమా కూడా ప్రొడ్యూసర్కి లాస్ వచ్చేది కాదు అంటారు. అంటే పవన్ కళ్యాణ్ మంచి వ్యక్తి, ఆయన సినిమా మనం చూడాలి అనేటువంటి అభిమానం అనేది పెంచుకున్నారు. ఆ విధంగా ఉంటే, యాటిట్యూడ్ అనేది ఆ విధంగా ఉంటే ఖచ్చితంగా అందరూ హక్కును చేర్చుకుంటారు. ఇటువంటి పరిస్థితి రాదు. ఇలా దేవుణ్ణి వేడుకోవడం, అభిమానుల్ని పదే పదే వేడుకోవాల్సిన పరిస్థితి అయితే రాదు. ఏది ఏమైనా కూడా మంచి నటుడు, మంచి కటౌట్ ఉన్నటువంటి వ్యక్తి విజయ్ దేవరకొండ. ఈ యొక్క సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా హిట్ విజయ్కి అవసరం.
ఇది విజయ్ నా ప్రోమో చూస్తుంటే వాటికి సంబంధించిన ట్రైలర్ చూస్తుంటే ఖచ్చితంగా సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనిపిస్తుంది. గౌతమ్ తిన్ననూరి ఎంత డీటెయిల్గా ప్రతి ఒక్క సన్నివేశాన్ని చేస్తాడు, ఆ కథలో కూడా చాలా పట్టు ఉంటుంది. అలాంటి గౌతమ్ తిన్ననూరి విజయ్ దేవరకొండ కాంబినేషన్లో వస్తుంది. బో భాగ్యశ్రీ బోర్సే కూడా మంచి నటి, మంచి అవకాశాలు ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్స్తో కూడా చేస్తుంది. అదే క్రమంలో కింగ్డమ్ అనేది ఇప్పుడు వచ్చే ఈ నెల ముప్పై ఒకటిన రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్ కావాలని చెప్పేసి మన ఛానల్ తరఫున కూడా కోరుకుందాం. All the best total team of Kingdom. ఇక శృతి శృతి ఏమంటుందో చూద్దాం. కూలీ నాకు అరుదైన అవకాశం అంటుంది. దీంట్లో ముందుగా నేను ఇదే చేయాలి ఇంతే చేయాలని ఎప్పుడూ గిరిగీసుకోలేదు. పని చేయడానికి నా ముందున్న అవకాశాలని వెతుకుతాను తప్ప పరిమితమైన పరిమితులపై ఎప్పుడూ దృష్టి పెట్టలేదు అంటోంది కథానాయిక శృతి హాసన్. కమల్ హాసన్ కూతురుగా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఆమె పదిహేనేళ్లుగా విజయవంతమైన కెరీర్ను కొనసాగిస్తుంది. దక్షిణాదితో పాటు హిందీలో నటించిన ఆమె ఇటీవల రజనీకాంత్ చిత్రం కూలీలో నటించింది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో సన్ పిక్చర్స్ పతాకంపై రూపొందిన ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా శృతి హాసన్ విలేకరులతో ముచ్చటించారు. ఏముంది చూద్దాం. కూలీ ప్రయాణం గురించి ఏం చెబుతారు అని అడిగిన దానికి, నా కెరీర్లో మొదలై నా కెరీర్ మొదలై చాలా ఏళ్ళైంది. ఎంతో మందితో కలిసి నటించా. వృత్తిపరంగా ఎన్నో అనుభవాలు ఉన్నాయి. కానీ కూలీ అనుభవం మాత్రం ప్రత్యేకమైనది. ఒక అరుదైన అవకాశం ఇది. ఇంతమంది ఇంతమంది స్టార్స్ ఉన్న ఈ సినిమాలో నేను ఒక భాగం కావడం ఎంతో తృప్తినిచ్చింది. పోస్టర్ చూస్తుంటే సినిమాలో మీరు యాక్షన్ చేసినట్టుగా అనిపిస్తోంది అన్న ప్రశ్నకి, దర్శకుడు సిగ్నేచర్ స్టైల్లోనే డిజైన్ చేసి వదిలిన పోస్టర్ అది, అందుకే అలా అనిపిస్తుందేమో కానీ ఇందులో నాకు యాక్షన్ సన్నివేశాలు లేవు. బాధ్యత కలిగిన ఓ అమ్మాయిగా కనిపిస్తాను. పాత్ర పేరు ప్రీతి. ప్రతి అమ్మాయికి మహిళకి కనెక్ట్ అయ్యే పాత్ర. ఇందులో నటించడానికి కారణం అదే. ఇలాంటి ఓ అరుదైన అవకాశం మీ సొంతమైన క్షణాన్న గురించి చెబుతారా? నేను దర్శకుడు లోకేష్ కనకరాజు కలిసి ఇనిమేల్ అనే ఓ ఇండిపెండెంట్ వీడియో సాంగ్ చేశాం. ఆ పాటకు సంబంధించిన పనులు జరుగుతున్నప్పుడే ఆశ్చర్యంగా ఈ పాత్ర గురించి చెప్పారు. లోకేష్ కనకరాజు సినిమా అంటే గన్స్, యాక్షన్, చీకటి కోణాలనే చూపిస్తాం. కానీ ఆయన నాకు బలమైన మహిళా పాత్ర గురించి చెప్పారు. అది నచ్చే ఈ సినిమా చేశా. ఇక ఇంకేముంది, ఇంకా క్వశ్చన్స్ ఏమైనా చూద్దాం ముందు. ఇంకా ఇవన్నీ స్టేట్మెంట్సే. సుదీర్ఘకాలంగా కెరీర్ కొనసాగిస్తున్న నవతరం కథానాయకుల్లో మీరొకరు. ఈ ప్రయాణం గురించి మీ ఆలోచనలో ఆ ఆలోచనని పంచుకుంటారా? నేను తొలి సినిమా చేస్తున్నప్పుడు రెండో సినిమా రెండు మూడో సినిమా చేసే అవకాశం వస్తుందని కూడా నాకు ఉండేది కాదు. కానీ ఇన్నేళ్లుగా సినిమాలు చేస్తున్నానంటే అదొక దీవెన అనుకుంటాను. తొలి సినిమా విడుదలైన తర్వాత నేను ఇంకా బాగా నటించానని అర్థమైంది. ఇప్పటికీ ప్రతి సినిమా విడుదల తర్వాత కూడా నాలో అదే అభిప్రాయమే. ఇన్ని సినిమాలు ఇన్నేళ్లు అని లెక్కేసుకోకుండా చేయాల్సిన పనిపై దృష్టి పెడుతుంటా. ఇప్పటి వరకు చేయాలనుకుని చేయలేకపోయిన పాత్ర ఏమైనా ఉన్నాయా? నాకు సంగీతం అంటే ఇష్టం. స్వతహా నేను ఒక గాయనిని, వాయిద్యకారిణిని. అలా ఓ మ్యూజిషియన్ పాత్రలో చేయాలని నా కోరిక. అవకాశం వస్తే తప్పకుండా చేస్తా. కొత్త సినిమాల సంగతులు ఏమిటి అని అడిగిన దానికి, గతేడాది మొత్తం కూలీతోనే బిజీగా ఉన్నా. కొత్తగా ఇప్పుడే కథలు వింటున్నా. కొత్త దర్శకులు, రచయితలతో పనిచేయాలనే ఆసక్తి ఉంది. తెలుగులోనూ కొన్ని కథలు విన్నా. త్వరలోనే ఆ వివరాలు బయటకు వస్తాయి. రజనీకాంత్, అమీర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర ఇలా చాలా మంది స్టార్స్ నటించారు కదా.
సెట్లో వాతావరణం ఎలా ఉండేది? సెట్ ఎప్పుడు రెట్టింపు సందడితో ఉండేది. మా నాన్న రజనీకాంత్ మంచి స్నేహితులు. వారిద్దరూ అనుబంధం గురించి, రజనీ తన వర్కింగ్ స్టైల్ గురించి ఇంకా చాలా విషయాలు పంచుకునేవారు. ఇక అమీర్ ఖాన్ నేను అంకుల్ అని పిలుస్తుంటా. నా జీవితంలో ఓ ముఖ్యమైన దశలో ఆయన కుటుంబం తోడుగా ఉంది. నాగార్జున పాత్ర ప్రేక్షకులకు ఆశ్చర్యపోయేలా ఉంటుంది. సూపర్. ప్రీతి పాత్రలో నటిస్తున్నప్పుడు ఎదురైన సవాళ్ళు ఏంటి? భావోద్వేగాలతో ముడిపడిన పాత్ర. చిత్రీకరణ ముందే దర్శకుడు నా పాత్ర గురించి ఎంతో స్పష్టతనిచ్చారు. దాంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా నటించాను. అలాగని ఇదేమీ సులువైన పాత్ర కాదు. సత్యరాజ్కి కూతురుగా కనిపిస్తాను. ఇందులో నేను ఎవ్వరికీ జోడీగా కనిపించను. ఇక మన నిజమైన ప్రపంచం ఇదే అంటూ తను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సామాజిక మాధ్యమాల మాధ్యమాలకి ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో కొన్నాళ్ళు దూరంగా దూరం కావాలి. అది చాలా మేలు చేస్తుంది. మన వాస్తవ ప్రపంచం ఏమిటో అర్థమవుతుంది. అభిమానులతో కనెక్ట్ అవ్వడానికి ఒక గొప్ప మాధ్యమం సోషల్ మీడియా. అయితే ఆ ప్రపంచంలో వెళ్ళాక తెలియకుండానే గంటల పాటు అందులో గడిపేస్తుంటాం. నా సమయం ఏమవుతుందో, ఎక్కడికి పోతుందో కూడా అర్థమయ్యేది కాదు కొన్నిసార్లు. అందుకే ఇన్స్టాకి కొన్నాళ్ళు దూరంగా గడిపా. డిజిటల్ డిటాక్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. సామాజిక మాధ్యమాల్లో మనం చూసే ప్రపంచమే నిజమైన ప్రపంచం కాదు. మన వ్యక్తిగత జీవితంలో ఏం చేస్తున్నాం అనేదే మన ప్రపంచం. అది అందరూ అర్థం చేసుకోవాలి. నేను, నా కుటుంబం, నా స్నేహితులు ఖచ్చితంగా సమయాన్ని కేటాయిస్తాను. సో ఇది చాలా వాల్యుబుల్ స్టేట్మెంట్ అని చెప్పవచ్చు. శృతి మాట్లాడిన దాంట్లో చాలా వాల్యుబుల్ అంటే ఈ యొక్క డిజిటల్ దానికి డిటాచ్ అనేది చాలా అవసరం అనేది చెప్పారు. అంటే సోషల్ మీడియాకి బానిస అయిపోయేటువంటి పరిస్థితి అయితే ఉంది. తను ఇన్స్టాలో రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉండేది, కానీ మధ్యలో కొంతకాలం ఆపేశారు. అందుకు కారణం చెబుతూ అసలు మనం ఎక్కడ ఉన్నాం, ఏం చేస్తున్నాం అనేది అర్థం కాకుండా దాంట్లోనే ఉండిపోతాం. గంటలు గంటలు, రోజులు రోజులు గడిచిపోతూ ఉంటాయి. కాబట్టి సోషల్ మీడియాకి దూరంగా ఉండటం అనేది చాలా అవసరం. కొంతకాలం ఉండాలి, బ్రేక్ ఇవ్వాలి. నేనైతే నేను నా కుటుంబం, నా జీవితం మీద కూడా నేను టైం కేటాయించాలి కాబట్టి సోషల్ మీడియాకి దూరంగా ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా కొంతకాలమైనా సరే ఆ యొక్క డిజిటల్ దానికి దూరంగా ఉండటం వల్ల వాస్తవ పరిస్థితులు మీకు అర్థమవుతాయి. అదే జీవితం, అదే వాస్తవాన్ని అని చెప్పేసి భ్రమలో బతికేస్తూ ఉంటాం అనేటువంటి అర్థం వచ్చేటట్టుగా శృతి హాసన్ అయితే మాట్లాడారు. చాలా మెచ్యూర్డ్గా మాట్లాడినట్టుగా అనిపించింది నాకు కూడా. చాలా యువతకు కూడా ఇది ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సోషల్ మీడియాకి మీరు వారానికి ఒక రోజు ఉంటారా, లేకపోతే నెలలో ఒక నెలలో పది రోజులు ఉంటారా, అట్లా కాదు. మొత్తంగా ఆ గ్యాప్ అనేది ఖచ్చితంగా అవసరం. ఖచ్చితంగా నెలలో ఒక పది రోజులు సోషల్ మీడియాకి దూరంగా ఉంటే నష్టం ఏం లేదు. సో మునిగిపోయేది కూడా ఏం లేదు. మన ఫాలోవర్స్ వాళ్ళు అనేది తపన కాకుండా ఖచ్చితంగా లేకపోతే కనీసం వారానికి ఒక రోజు కంప్లీట్గా సోషల్ మీడియాకి దూరంగా ఉండటం అనేది ఆరోగ్యానికి మంచిది, మైండ్కి మంచిది. లేకపోతే ఆ మానసిక రోగం రోగాలు అనేది ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి సోషల్ మీడియా వల్ల. గంటలు గంటల చూడటం వల్ల ఏళ్ళు ఇట్లా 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 అని ఏళ్ళు అరిగిపోతున్నాయి, ఫోన్లు అరిగిపోతున్నాయి. కానీ అదేవిధంగా మైండ్ కూడా దొబ్బుతుంది అనేది మనకి ఇప్పుడు వచ్చినటువంటి తాజాగా మనం చూడొచ్చు. హాస్పిటల్స్లో కూడా ఎంతోమంది మెంటల్ పేషెంట్స్ కూడా జాయిన్ అవుతున్నారు. ముఖ్యంగా పిల్లలు ఎక్కువ శాతం ఈ విధంగా ఈ దీనికి బానిసలు అవుతున్నారు అనేది మనకి గణాంకాలు అయితే చెప్తా ఉన్నాయి. కాబట్టి శృతి హాసన్ లాంటి హీరోయినే చెప్పింది అంటే అర్థం చేసుకోండి. యూత్ అందరూ కూడా ఈ సోషల్ మీడియాకి ఖచ్చితంగా ఒక బ్రేక్ అనేది ఇవ్వండి అనేది ఈ యొక్క శృతి హాసన్ చెప్పినటువంటి దాంట్లో అర్థంగా భావించాలి. ధామాలు వరుణ్ చైనా పీస్ అని ఎందుకు పెట్టామంటే దిల్లారు వయ్యారివే ఇదేదో చూద్దాం. హనుమాన్ సంచలన విజయంతో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్నారు తేజ సజ్జా. ఇప్పుడు కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో మిరాయి చిత్రంలో సూపర్ యోధా పాత్రలో అలరించనున్నారు. రితికా నాయక్ కథానాయిక, మంచు మనోజ్ ప్రతినాయక పాత్రలో కనిపించనున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. సెప్టెంబర్ ఐదున ఈ సినిమా టూ డి త్రీ డి ఫార్మాట్లో ఎనిమిది భాషల్లో విడుదల కానుంది. ఇప్పటికే ఈ సినిమా గ్లిమ్స్ టీజర్కు అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం తాజాగా ఫస్ట్ సింగిల్ను వైబ్ ఉంది బేబీ అనే పాట విడుదల చేసింది. ఈ సాంగ్ ఓ పూరి దిల్దారు వయ్యారివే, నీ సూపు తల్వారుతో కొయ్యకే గాడ్ ఏమో నీకు నాకు రాస్తుంటాడే, మన జోడీ ఒకటైతే మ్యాడ్ ఉంటదే, వైబ్ ఉంది బేబీ వైబ్ ఉందిలే, ఈ గ్లోబుని ఊపే వైబ్ ఉందిలే, మొత్తం పాట రాసిన ఇక్కడ అంటూ సాగుతున్న ఈ పాట యూత్లో మంచి వైబ్ని క్రియేట్ చేస్తుంది. ఈ చిత్రానికి గౌరా హరి స్వరాలు సమకూరుస్తున్నారు. ఈ పాటకి కృష్ణకాంత్ సాహిత్యం అందించగా ఆర్మాన్ మాలిక్ ఆలపించారు. ఈ సినిమాలో శ్రియా, జయరాజ్, జగపతి బాబు తదితరులు నటిస్తున్నారు. ఇది మిరాయికి సంబంధించి మనం కంటిన్యూగా అప్డేట్స్ అది చెప్పుకుంటా ఉన్నాం. ఇంకొక పాటని వాళ్ళు ఇక్కడ ఇది చేశారు, దిల్దారు వయ్యారి అనే పాటను రిలీజ్ చేసినటువంటి విషయాన్ని పంచుకున్నారు. దీనికి మాత్రం ఖచ్చితంగా నేషనల్ వైడ్గా మంచి క్రేజ్ అయితే ఉంది. ఇది మొత్తం ఇండియా వైడ్గా ఎనిమిది భాషల్లో రిలీజ్ అవుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇది హనుమాన్ తర్వాత తేజ సజ్జా క్రేజ్ అనేది ఇండియా వైడ్గా అయితే బాగా పాపులర్ అయినటువంటి హీరోగా మనం చెప్పుకోవచ్చు. ఈ మిరాయి కూడా అందరి దృష్టి దాని మీదనే ఉంది. ఆ గ్రాఫిక్ వర్క్ అయితే అద్భుతంగా ఉంది అని మనం ఆల్రెడీ మనం చూస్తే ఏదైతే ఆల్రెడీ టీజర్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. సో మిరాయి టీంకి కూడా ఆల్ the best చెప్దాం. ఇక మనం సాక్షి డైలీకి వెళ్దాం. భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించను శృతి హాసన్ చెప్పినటువంటి దానికి సంబంధించి. అలానే వైబ్ ఉంది బేబీ, అది కూడా అదే. ఎవరు మనల్ని ఆపేదేలే విజయ్ దేవరకొండ, ఇది కూడా మనం చూసాం. ఇంకా కొత్త విషయాలు ఏమున్నాయి ఇక్కడ? బిజీ బిజీగా సాయి కుమార్ గురించి ఒకసారి చూద్దాం. విలక్షణ నటుడు సాయి కుమార్ వరుస అవకాశాలతో బిజీ బిజీగా ఉన్నారు. నటుడిగా యాభై ఏళ్లు ప్రయాణాన్ని పూర్తి చేసుకున్నారు ఆయన. నేడు జూలై ఇరవై ఏడున ఆయన అరవై ఐదవ పుట్టినరోజు. ఈ సందర్భంగా సాయి కుమార్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి తొమ్మిదిన దేవుడు చేసిన పెళ్లి చిత్రంలో నటుడిగా అరంగేట్రం చేశాను. ఈ ఏడాదితో నటుడిగా యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నాను. ఇప్పటికే చేతి నిండా ప్రాజెక్టులతో బిజీగా ఉండటం సంతోషంగా ఉంది. ప్రస్తుతం సాయి దుర్గా తేజ్, సంబరాల ఏటిగట్టు, Nagashaurya bad boy Karthik, Kiran Abbavaram K ramp, Allari Naresh పన్నెండు ఏ రైల్వే కాలనీ, ధర్మస్థల నియోజకవర్గం, రాజా the great Rajadhi Raja, Kona Venkat గారి ఓ సినిమా, ఎస్వి కృష్ణారెడ్డి గారితో ఓ చిత్రం, మా అబ్బాయి ఆదితో కలిసి ఇన్స్పెక్టర్ యుగంధర్ సినిమాలు చేస్తున్నాను. కన్నడలో చౌకీదార్, సత్య, సన్ ఆఫ్ హరిశ్చంద్ర, శివరాజ్ కుమార్ గారి సినిమాల్లో నటిస్తున్నాను. తమిళంలో డి డీజిల్ విక్రమ్ ప్రభుతో ఓ చిత్రం చేస్తున్నాను. దేవాకట్ట, మయసభ, క్రిష్ కన్యాశుల్కం వంటి వెబ్ సిరీస్ల్లో నటిస్తున్నానని చెప్పారు. నిజంగా పీజే శర్మ గారి కుమారుడైనటువంటి సాయి కుమార్ వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ ఏంటంటే వాళ్ళ నాన్న నుంచి వచ్చింది అద్భుతమైన కంఠం. ముగ్గురు బ్రదర్స్ కూడా అద్భుతమైన వాయిస్తో ఉంటారు. సో మనకు తెలుసు రాజశేఖర సుమన్కి ఈ వాయిస్తో ఎంతో లైఫ్ ఇచ్చాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో అలాంటి డైలాగ్ ఇచ్చేటువంటి బేస్ వాయిస్ ఉన్నటువంటి సాయి కుమార్ సినిమాలోకి వచ్చి యాభై సంవత్సరాలైన సందర్భంగా నిన్న తన పుట్టినరోజు సందర్భంగా అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ తను చేస్తున్న సినిమా చూస్తే మనం ఆశ్చర్యం వేస్తుంది. అన్ని సినిమాలు అన్ని పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు. సరే, క్యారెక్టర్ పెద్దదా చిన్నదా తర్వాత సంగతి పక్కన పెడితే తెలుగు, తమిళ, కన్నడ భాష సినిమాల్లో కూడా కంటిన్యూగా పెద్ద సినిమాలు చేస్తున్నటువంటి సాయి కుమార్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవాలని చెప్పేసి మన CJ TV తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఇక ఇదొకటి, అతడు వసూలని మహేష్ బాబు ఫౌండేషన్కే అతడు సినిమా గురించినటువంటి వార్త. అతడు చిత్రం మొదట్లో డివైడ్ టాక్ వచ్చింది, కానీ టీవీలో చూసిన తర్వాత ఆ సినిమా గొప్పదనాన్ని అందరూ తెలుసుకున్నారు. అందుకే ఈ రీ రిలీజ్ కు క్రేజ్ ఏర్పడింది. మహేష్ బాబు త్రివిక్రమ్ డేట్లు ఇస్తే అతడు సీక్వెల్ ను నిర్మిస్తా అని మురళీమోహన్ తెలిపారు. మహేష్ బాబు త్రిష జోడీగా త్రివిక్రమ్ దర్శకత్వం వహించినటువంటి అతడు జయభేరి ఆర్ట్స్ బ్యానర్ పై మురళీమోహన్ నిర్మించిన ఈ చిత్రం రెండు వేల ఐదు ఆగస్టు పదిన రిలీజ్ అయింది. ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో శనివారం ప్రెస్ మీట్ లో మురళీమోహన్ మాట్లాడుతూ, ఈ సినిమాలో నాజర్ గారు చేసిన పాత్రకి శోభన్ బాబు గారిని అనుకున్నా, ఆయన బ్లాంక్ చెక్ పంపించా, నేను హీరోగానే గుర్తుంటాను కానీ ఇంకో పాత్రలో నన్ను గుర్తుపెట్టుకోకూడదు అని ఆయన తిరస్కరించారు. నా సోదరుడు కిషోర్ కుమార్తె ప్రియాంక ఈ మూవీని టెక్నికల్ గా అప్గ్రేడ్ చేసి రిలీజ్ చేస్తున్నారు అని తెలిపారు. అతడు రిలీజ్ ద్వారా ఎంత డబ్బు వచ్చినా మహేష్ బాబు ఫౌండేషన్ కోసమే వాడతామన్నారు. మహేష్ బాబు ఫౌండేషన్ ప్రతినిధి అన్వేష్ అతడిని థియేటర్లో చూస్తే పాత రోజులు మళ్ళీ గుర్తుకొస్తాయని ప్రియాంక దుగ్గిరాల పేర్కొన్నారు. ఇప్పటివరకు రీ రిలీజ్ అయిన చిత్రాల కంటే అతడు ఎక్కువ వసూలు సాధిస్తుందన్న నమ్మకంతో నమ్ముతున్నాం అన్నారు ఎక్సెల్ బ్యానర్ ప్రతినిధి జితేంద్ర గండపనేని. సో ఇది మనకి మురళీమోహన్ గారు తెర మీద ఉంటే మురళీమోహన్ గారు బ్రదర్ కిషోర్ జయభేరి ఆర్ట్స్ సంబంధించిన పనులు కూడా చూసుకునేవారు. ఈ క్రమంలో ఇప్పుడు వీరు కొద్దిగా వయసు పెద్దగా అయింది, ప్లస్ యంగ్ జనరేషన్ వస్తున్న క్రమంలో మనం చూసాం, ఒక పక్కన చిరంజీవి గారి ఫ్యామిలీలో కూడా సుస్మిత ప్రొడ్యూసర్గా, అలానే నిహారిక చేస్తుంది సినిమాలు. ఇక బాలకృష్ణ గారి కూతురు కూడా ఇప్పుడు సినిమాలు కో ప్రొడ్యూసర్గా చేస్తున్నారు. ఇలా టాప్ హీరోస్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా సినిమాలో ఏదో విధంగా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇదే క్రమంలో మనం తాజాగా ఎప్పటి నుంచో మంచి పేరున్నటువంటి జయభేరి బ్యానర్ సంబంధించి గత కొంతకాలంగా సినిమాలు సరిగా చేయట్లేదు. అతడు తర్వాత పెద్దగా సినిమా చేసినట్టుగా అయితే నాకు లేదు. అడప దడప సినిమాలు చేస్తున్నటువంటి వారు కంటిన్యూగా సినిమాలు చేసేటువంటి ఉద్దేశంలో ఉన్నట్టుగా అయితే నిన్న వాళ్ళు తెలియజేశారు. మురళీమోహన్ గారు బ్రదర్ కిషోర్ ఎక్కువగా ఈ సినిమాలు యాక్టివ్గా ఉంటారు, దీనికి సంబంధించిన పనులు ఆయన చూస్తూ ఉంటారు. కిషోర్ గారి కుమార్తె ప్రియాంక ప్రియాంక దుగ్గిరాల ఇప్పుడు ఈ యొక్క జయభేరి బాధ్యతలు చేపట్టి తను కంటిన్యూగా సినిమా చేసేటువంటి ఉద్దేశంలో ఉన్నట్టుగా నేను తెలియజేశారు. ఏదేమైనా అటువంటి పెద్ద సంస్థలు మళ్ళీ తిరిగి రావటం ఎంతైనా కూడా ఆహ్వానించదగ్గ విషయం. ఒక వాల్యూస్తో సినిమాలు చేసేటువంటి నిర్మాతగా మురళీమోహన్ గారికి అయితే మంచి పేరు అయితే ఉంది. ఆ బడ్జెట్కు వెనకాడకుండా అవసరమైన చోట బడ్జెట్ పెడుతూ అద్భుతమైన సినిమాలు చేసేటువంటి జయభేరి ఆర్ట్స్ మళ్ళీ తిరిగి నిర్మాణ రంగం చేపట్టడం అనేది ఎంతైనా కూడా తెలుగు తెలుగు సినిమా సినిమా రంగానికి ఒక శుభ పరిణామంగా కూడా అయితే తెలుసుకోవచ్చు అనుకోవచ్చు మనం. ఆల్ the best. మళ్ళీ రీ ఎంట్రీ మీకు దిగ్విజయంగా సాగాలని, మంచి మంచి సినిమాలు చేయాలని చెప్పేసి CJ TV తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనం దీంట్లోకి వెళ్దాం. వెలుగు దినపత్రికలో ఏమైనా వార్తలు డిఫరెంట్గా ఉన్నాయేమో చూసే ప్రయత్నం చేద్దాం. సెప్టెంబర్ నుంచి స్పిరిట్, ఇది కూడా చెప్పిన అతడు మళ్ళీ వస్తున్నాడు. దీంట్లో మనకి మెయిన్గా ఏంటంటే అతడు టూ గురించి కూడా ఆసక్తికరమైన విషయాలు మాట్లాడారు మురళీమోహన్ గారు. అతడు మనకి మహేష్ బాబు హీరో, అలానే త్రివిక్రమ్ శ్రీనివాస్ నిర్మాత, ఇద్దరు కూడా ఇప్పుడు స్టార్ డైరెక్టర్లు, స్టార్ హీరో అయిన క్రమంలో మరి వాటి డేట్స్ దొరుకుతాయంటే కొద్దిగా అనుమానమే. కానీ మురళీమోహన్ గారు లాంటి పెద్ద బ్యానర్లో చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారు కాబట్టి అతడు టూ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అతడు టూ కోసం వస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అప్పట్లోనే రెండు వేల ఐదులోనే హాలీవుడ్ రేంజ్లో సినిమాని చిత్రీకరించారు. ఇంత ఖర్చు పెట్టి చేశారా అని చెప్పేసి అనుకున్నాం. అప్పుడు మురళీమోహన్ గారు కూడా చెప్పారు, సినిమా బాగొచ్చిందని అన్నారు కానీ కలెక్షన్స్ అంతగా లేవమ్మా, నాకు శాటిలైట్ రైట్స్ కొద్దిగా పర్వాలేదు, శాటిలైట్లో బాగా పోతుంది కానీ థియేటర్ల నుంచి మాత్రం పెద్దగా వసూలు రాలేదు, ఎందుకంటే ఖర్చు ఎక్కువైంది. ఇప్పటికి చాలా కాలంగా మేము చూసాం అతడు సెట్ అని చెప్పేసి, అతడు కోసం ఏదైతే ఆ వాళ్ళ మహేష్ బాబు వాళ్ళ ఇల్లు ఉంటుందో విలేజ్లో ఉండేటువంటి ఇల్లుని పెద్ద సెట్ వేశారు. అదే సెట్ అంటే నమ్మడానికి లేదు, నిజంగా నిజమైన నిజమైన గోడలతోటే కట్టారు అది. ఆ జయభేరి సంబంధించినటువంటి ల్యాండ్లో అది కట్టారు. రెండు వేల ఏడు ఎనిమిదిలో అక్కడ మేము వేరే షూటింగ్ కూడా చేసినప్పుడు మురళీమోహన్ గారు చెప్పారు, సో ఇది ఆల్రెడీ త్రిబుల్ అవుటర్ రింగ్ రోడ్లో ఇది పోతుంది అని చెప్పారు. సో అప్పుడు ఆయన గవర్నమెంట్తో కూడా ఫైట్ చేశారు, కోర్టు కూడా వెళ్ళారు ఆయన ఆ ప్లేస్ గురించి. సో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న టైంలో ఓఆర్ఆర్ ప్లాన్ అనేది ఆయన వెంచర్ మించిపోయింది, చాలా లాస్ అయ్యానని చెప్పి అప్పుడు చెప్పారు. సో ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే అది అంత పక్కాగా వేశారు ఆ సెట్ని. ఒక విలేజ్లో పెద్ద జమీందారు ఉండేటువంటి ఇల్లు ఏ విధంగా ఉంటుందో అట్లా పెద్ద చాలా పెద్ద మంచి పర్ఫెక్ట్గా గోడలు కానివ్వండి, ఆ స్తంభాలు కానీ అన్నీ కూడా ఊర్లో దొర ఇల్లు ఎలా ఉంటుందో అవి మీరు చూశారు. అతడు హౌస్ని కూడా మీరు చూశారు. తర్వాత చాలా సినిమాలు అతడు హౌస్లో జరిగినవి. ఆ లొకేషన్ రెంట్కి ఇచ్చేవాళ్ళు, అప్పుడు twenty five thousand thirty thousand per day ఉండేది. సో రెంట్కి కూడా ఇచ్చేవాళ్ళు. అంటే చాలా సినిమాలు అక్కడ చేసాయి. సో అది అంత ఖర్చు పెట్టి చేయడం వల్ల మెయిన్గా అంతకుముందు వేరే ఒక సెట్ వేశారట. ఆ సెట్ వేసిన దగ్గర ఎయిర్పోర్ట్కు దగ్గరగా ఉండటం వల్ల ఆ ఏరోప్లేన్స్ రెగ్యులర్గా పోవడం, ఆ డిస్టర్బెన్స్ వల్ల ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఆ వేసిన సెట్ని కాదని చెప్పి మళ్ళీ ఇంకో సెట్ వేశారట. దానివల్ల నాకు భారీగా ఖర్చు పెరిగింది అనేది అప్పట్లో మురళీమోహన్ గారు నాకు స్వయంగా చెప్పిన విషయం. సో ఏది ఏమైనా కూడా అతడు లాంటి సినిమా మళ్ళీ వస్తే మాత్రం ఈసారి ఇప్పుడున్నటువంటి జనరేషన్లో బ్లాక్ బ్లాస్టర్ హిట్ అవుతుంది. ఇంకా టెక్నిక్స్ పెరిగాయి కాబట్టి అద్భుతమైన టెక్నిక్స్ వాడి ఆ సినిమాని ఇంకా చిత్రీకరిస్తే మాత్రం ఎక్కడో అసలు ఇండస్ట్రీ హిట్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఏది ఏమైనా అతడు టూ అనేది రావాలని మనం కూడా కోరుకుందాం. యూత్ అన్ని మన జోడి దాదాపుగా అన్నీ అవే ఉన్నాయి మనకి. వర్క్ను ఎంజాయ్ చేస్తున్నాం. ఇది శృతి హాసన్ సంబంధించి ఇదే చూద్దాం ఒకటి. స్పై కామెడీతో చైనా పీస్. నిహాల్ కోధాటి, సూర్య శ్రీనివాస్ హీరోగా అక్కి విశ్వనాథ్ రెడ్డి దర్శకత్వంలో రూపొందుతున్న స్పై డ్రామా చైనా పీస్. ఈ చిత్రంలో కమల్ కామరాజు, రఘుబాబు, రంగస్థలం మహేష్, శ్రీనివాస్ వడ్లమాని, శ్రీకాంత్ అయ్యంగార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. శనివారం టీజర్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించారు. అతిథిగా హాజరైన సందీప్ కిషన్ మాట్లాడుతూ, ఒక సినిమాను తీసి రిలీజ్ చేయడం అంటే పెద్ద సక్సెస్. ప్రేక్షకులకు సినిమా నచ్చితే అదంతా బోనస్ అని భావించాలి. ఇది ఒక స్పై ఫిలిమే కాదు, ఇందులో కామెడీ కూడా ఉంది. టీజర్ చాలా బాగుంది, సినిమా కూడా బాగుంటుందని కోరుకుంటున్నా అని టీంకు బెస్ట్ విషెస్ చెప్పాడు. ఎమోషన్స్తో పాటుగా అన్ని ఎలివేషన్స్ ఈ చిత్రంలో ఉంటాయని నిహాల్, సూర్య శ్రీనివాస్ అన్నారు. డైరెక్టర్ విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ, ఒక దేశభక్తి సినిమా తీస్తూ చైనా పీస్ అనే పేరు పెట్టడం వెరీ ఛాలెంజింగ్. అన్ని విభాగాల్లో జాగ్రత్తలు తీసుకుని ఈ సినిమా తీర్చిదిద్దాం అని చెప్పాడు. నటుడు కమల్ కామరాజు, దీక్షా పంత్, హర్ష హర్షిత కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ఆ సినిమా సంబంధించింది. చైనా పీస్ అంట పేరు డిఫరెంట్గా పెట్టారు. సో ఇది యూత్కి పర్ఫెక్ట్. డార్లింగ్ కృష్ణ. సో దాదాపుగా అన్నిట్లో కూడా ఇదే ఉంది. ఒక్కసారి ఆంధ్రజ్యోతి కూడా లుక్ వేద్దాం. ఆంధ్రజ్యోతిలో పెద్దగా సినిమా వార్తలు రావు, అయినా కూడా చూద్దాం. సెప్టెంబర్లో సెట్స్లోకి ఇది దాంట్లో ఉంది. మీ అండ ఉంటే ఆపేవారే లేరు, అందరికీ కనెక్ట్ అయ్యే పాత్ర గబ్బర్ సింగ్ రేసు గుర్రం. ఇది శృతి హాసన్ సంబంధించింది. నటుడుగా యాభై ఏళ్ళు సాయి కుమార్, అతడు సీక్వెల్కి సిద్ధం మురళీమోహన్, విడుదల పెద్ద విజయం సందీప్ కిషన్, యూత్కి కనెక్ట్ అవుతారు, ప్రేక్షకులు మెప్పించే కథతో. ఇది ఒకసారి మనం లుక్ వేద్దాం ఈయన ఏమన్నారు. విభిన్నమైన కథలతో పలు విజయవంతమైన చిత్రాలను అందించిన నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ తన సొంత బ్యానర్ భీమవరం టాకీస్ పతాకంపై నిర్మిస్తున్న కొత్త చిత్రాల విశేషాలను ఆయన మీడియాతో పంచుకున్నారు. మా బ్యానర్పై విభిన్నమైన కథాంశాలతో పలు చిత్రాలను రూపొందిస్తున్నాం. Success thriller, out and out comedy, love story ఇలా ప్రేక్షకులకు మెప్పించేటువంటి విభిన్న కథాంశాలతో మొత్తం పదిహేను వరకు స్క్రిప్ట్లు సిద్ధం చేశాము. ఈ చిత్రాలను ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఒకేసారి సెట్స్ పైకి తీసుకువెళ్తాను. నటీనటులు, సాంకేతిక నిపుణులు వివరాలు త్వరలోనే వెల్లడిస్తాం అని రామసత్యనారాయణ అన్నారు. ఇది మనం చూసాం, రామ్ సత్యనారాయణ గారు భీమవరం టాకీస్ తోటి సినిమాలు చేస్తూ ఉంటారు. గతంలో ice cream ice cream two లాంటి సినిమాలు కూడా చేశారు రాంగోపాల్ వర్మతోటి. సో ఆయన స్ట్రాటజీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందరి ప్రొడ్యూసర్లా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఆలోచిస్తారు. అలానే వందకు పైగా చిత్రాలని నిర్మించారు. చిన్న సినిమానా పెద్ద సినిమానా పక్కన పెడితే సినిమా తీయటం, సెన్సార్ చేసుకోవటం, థియేటర్ రిలీజ్ చేయటం, ఇలా చేస్తున్నటువంటి రామ్ సత్యనారాయణ గారు ఇప్పుడు ఒక ఒక కొత్త ఒరవడికి ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. ఒకే రోజు పదిహేను సినిమాల్ని సెట్స్ పైకి షూట్ చేస్తా అంటున్నారు. ఏదో పూజా కార్యక్రమాలు కాదు. గతంలో మనం చూసాం తారకరత్న ఒకే రోజు తొమ్మిది సినిమాలు రికార్డ్ అని చెప్పేసి అన్నారు. సినిమాలు పూజ చేసుకోవడం మాత్రమే కాదు, ఈయన షూటింగ్ చేస్తా అంటున్నారు. ఇది కొద్దిగా మనం అక్కడ ఆలోచించాల్సిన విషయం. ఆ సెట్స్ పైకి వెళ్ళడం అంటే షూటింగ్ స్టార్ట్ చేయడం, షూటింగ్ స్టార్ట్ చేయడం అంటే ఆల్రెడీ దాంట్లో ఉన్నటువంటి మెయిన్ టెక్నీషియన్స్ కానివ్వండి, హీరో హీరోయిన్ లాంటి వారు కానీ ప్రధాన తారాగణం మొత్తం కూడా సెలెక్ట్ చేసుకొని ఉండాలి. మరి పదిహేను సినిమాల్లో అంటే ఒక్క సినిమాకి మెయిన్ క్యారెక్టర్స్ ఒక పది వేసుకున్నా కూడా నూట యాభై మంది ఆర్టిస్టులని వాళ్ళు పూల్ చేయటం అనేది అసలు మామూలు విషయం అయితే కాదు. మరి ఎలా చేస్తున్నారు ఏంటనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఇది కొద్దిగా జాగ్రత్తగా చేసుకోకపోతే మాత్రం కొద్దిగా అబాస్ పాలయ్యే అవకాశం ఉంటుంది. సో ఈయనకున్నటువంటి ఏదైతే సినిమా రంగంలో కానివ్వండి, సినిమా ఛాంబర్లో కానివ్వండి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కానీ మంచి పేరు అయితే ఉంది రామచంద్ర గారికి. అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తారు, తక్కువ అయినా కానీ సరే పేమెంట్స్ చెప్పిన టైంకి చెప్పిన పేమెంట్ ఇస్తారు అటువంటి ఒక మంచి నిర్మాతగా అయితే మంచి పేరు రామచంద్ర గారికి ఉంది. కాబట్టి ఈ యొక్క పదిహేను సినిమాల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో టైం కూడా చాలా తక్కువగా ఉంది. ఈరోజు ఇరవై ఎనిమిది అనుకుంటే మనకి ఇంకా జస్ట్ ఒక ట్వంటీ డేస్ కూడా లేదు, ఎయిటీన్ డేసే ఉంది. ఎయిటీన్ డేస్లోనే ఇన్ని కార్యక్రమాలు మరి ఏ విధంగా చేశారో, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది అనేది మనకు తెలియదు. కానీ ఏదేమైనా ఇది ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. రికార్డ్ అంటున్నారు, మరి రికార్డు సంబంధించిన వాళ్ళు కూడా పిలిపిస్తున్నారా, వాళ్ళకి ఇంటిమేషన్ చేసి ఉండాలా, వాళ్ళు వచ్చి దీన్ని రికార్డు నమోదు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏది ఏమైనా రామసత్యం గారు చేసినటువంటి ఈ యొక్క dare and daring and dashing అనుకోవచ్చు. ఈ యొక్క నిర్ణయం సూపర్ సక్సెస్ అయ్యి ఆయనకి మరింత పేరు రావాలి, అదేవిధంగా ఆ సినిమాకి డబ్బులు కూడా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా దాదాపు అంతే. సార్ మేడం సంబంధించింది ఇది ఆగస్టు ఒకటిన విడుదలవుతుంది. నిత్యా మీనన్ అండ్ విజయ్ సేతుపతి సంబంధించింది. ఇంకా మహా మహావతార్ నరసింహ అనేది ఇది ఒక సినిమా దశావతారాలు చేస్తా అని చెప్తున్నారు. అదేవిధంగా జూలై ముప్పై ఒకటి కింగ్డమ్, ఇది ఒక వార్త, ఇది ఒక యాడ్ వచ్చింది. సో దాదాపుగా ఇవి మన అన్నిట్లో కూడా ఇదే వార్తలు ఉన్నాయి. ఇది ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి సినిమా వార్తలు. రేపటి సినిమా వార్తలతో మళ్ళీ కలుస్తాను. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు C J T V.